సరేరా ఖచ్చితంగా చేసుకోవచ్చు, అన్ని ఏర్పాట్లు చేసేద్దాంలే అని చెప్పి ఇంకా నీలకంఠం కూడా అనేసరికి వస్తాన్రా ఖచ్చితంగా నీకు అల్లు నీకు బావమద్దినయ్యి అప్పుడు చెప్తాను నీ పని, అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా సంజు అనుకుంటాడు. ఇంకా ఈ మూడ్లో ఉన్న వీళ్ళనైతే కాదండి, ఇప్పుడు ఎలాగా మౌనిక కూడా పెళ్లి జరుగుతుంది, రవి శృతి వాళ్ళను కూడా ఇంటికి రమ్మందామండి, వాళ్ళను కూడా క్షమించండి, ఈ శుభ సందర్భంలో అందరూ కలిసి ఉండి అందరూ ముగ్గురు వదుళ్ళు ముగ్గురు అన్నయ్యల చేతి మీద తన పెళ్లి జరిగితే తను సంతోషపడుతుంది కదా, లేదంటే చిన్నన్నయ్య లేడు అని బాధపడుతుంది కదా అంటూ మాట్లాడేసరికి అవును నాన్న ప్లీజ్ నాన్న అని చెప్పనేసరికి రవి బాలును కూడా ఒప్పించడంతో సరే వెళ్ళు పిల్ తీసుకురా అని చెప్పనేసరికి రవి శృతికి చెప్పడంతో రవి శృతి కాస్త నార్మల్గానే ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత పలానా రోజు మౌనికాని పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తున్నారు. కోటీశ్వర్ల సంబంధం అంటుందే కానీ వాళ్ళ వివరాలు ఏమీ చెప్పదు ప్రభావతి. ఇంకా పెళ్లి చూపులు రానే అవుతాయి, రా వచ్చేస్తారని ఇంక ఇక్కడ మీనాతో అన్నీ చేయించేస్తుంది. ఎందుకు బయట నుంచి తెప్పిస్తే సరిపోతుంది కదా అనగానే ఎందుకు బయట నుంచి తెప్పించడం అత్తయ్య, నేను చేస్తాను కదా అని మీనా అయితే నాలుగైదు రకాల స్నాక్స్ ఇంకా స్వీట్స్ అన్నీ కూడా మీనా దగ్గరుండి చేస్తుంది. వదినా నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు వదినా అనగానే కోటీశ్వర్ల సంబంధం అని అంటున్నారు కదా, జరగని పెళ్లి చూపులే కదా జరిగేది, చూద్దాం తర్వాత విషయం తర్వాత చూద్దాం, ముందైతే పెళ్లి చూపులు జరగని, నీ గనక పెళ్లి కొడుకు నచ్చకపోతే ససేమిరా ఏమీ ఆలోచించొద్దు చెప్పేసేయ్ అని చెప్పనేసరికి సరే వదినా అని చెప్పాను. కానీ ఏంటి నా చెల్లికి ఏదో చెప్తున్నావు అనగాని ఏమీ లేదన్నయ్య పెళ్లి కొడుకు నచ్చకపోతే చెప్పమని చెప్తుంది అనేసరికి ఎవరికి చెప్పినా చెప్పపోయినా నాకు చెప్పు, నేను ఆపేస్తాను పెళ్ళి, నీకు ఇష్టం లేకుండా పెళ్ళైతే జరగదు సరేనా అని చెప్పనేసరికి thanks అన్నయ్య thanks వదిన అని చెప్పి మౌనిక అనుకుంటుంది. ఏంటి అన్నయ్య వదిన గారు ఏంటి మాట్లాడుకుంటున్నారు అంటూ శృతి వచ్చేసరికి ఏమీ లేదు చిన్నొదిన రా నిన్ను రెడీ చేస్తాను అంటూ శృతి కాస్త తీసుకువెళ్ళేసరికి మా ఇంకా ఈలోపు రోహిణి కూడా రెడీ చేస్తుంది. తను బ్యూటీ పార్లర్ కదా, ఇద్దరు కూడా పెళ్లి కూతుర్ని చక్కగా మేకప్ వేసి చీర కట్టి చక్కగా రెడీ చేస్తారు. రెడీ చేసిన తర్వాత ఇంకా శృతి దగ్గర ఉన్న నగలు కూడా కొన్ని పెడుతుంది. పెట్టేసరికి ఎందుకమ్మా ఇవన్నీని, వాళ్ళకేమీ అవసరం లేదు, అమ్మాయిని అమ్మాయిని చూపిస్తే చాలు, వాళ్ళే నగలిచ్చి తీసుకువెళ్తారంట అని చెప్పనేసరికి ఇప్పుడు ఏదో పెళ్లి చూపులు కదా అత్తయ్య పర్వాలేదులే ఏం కాదు అని చెప్పి ఇంకా శృతి నగలు పెట్టేసరికి ఇంకా పెళ్లి చూపులు వాళ్ళు రానే వస్తారు. ఇంకా శృతిని రెడీ చేస్తూ ఇక్కడే ఉండిపోతారు.
ఇంకా వీళ్ళంతా కూడా వస్తారు. రవి కనిపించడు, రవి కూడా పైనే ఉంటాడు. అంటే ఆ టైంలో ఏదో ఫోన్ వస్తే రవి ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిపోతాడు. ఈలోపు సంజు సంజు వాళ్ళ అమ్మ నాన్న ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు వీళ్ళంతా వస్తారు. వీళ్ళు బయటే ఉండిపోతారు. వీళ్ళ ముగ్గురు లోపలికి వచ్చి కూర్చుంటారు. కూర్చుని మొత్తం అంతా చూసేసరికి ఇలాంటి ఇంటికి వీడు రావాలని అనుకుంటున్నాడు, ఏంటో వీడు పిచ్చి. మా నాన్న ఏంటి నాన్న అని చెప్పనేసరికి, ఏంట్రా ఇలాంటి ఇంటికి అల్లుడిగా రావడం ఏంట్రా, పగ కోసం తప్పదు నాన్న, వీడి మీద వీళ్ళ ఇంట్లో ఇద్దరి మీద నాకు పగ ఉంది, ఆ పగ తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా అని చెప్పనేసరికి ఇంక ఈలోపు అందరు కూడా వస్తారు. అందరూ కూడా వచ్చి నిలబడతారు. నిలబడేసరికి వెనకాల ఎప్పుడో రవి వస్తాడు. రవికి పెళ్లి కొడుకు కనిపించడు, ఎందుకంటే సంజు బ్యాగ్స్ నుంచి బ్యాగ్లో రవి ఉండడంతో పెళ్లి కొడుకు కనిపించడు, వీళ్ళ అమ్మ నాన్న మాత్రమే కనిపిస్తారు. అలా చూస్తూ ఉంటాడు రవి. పెళ్లి కూతురిని తీసుకురండి అమ్మా అని చెప్పి ఇంకా సంజు వాళ్ళ అమ్మ చెప్పేసరికి, అమ్మ రోహిణి పెళ్లి కూతుర్ని తీసుకురా అని మాత్రమే పిలుస్తుంది కానీ శృతి అని పిలవదు. ఇద్దరు కూడా పెళ్లి కూతుర్ని తీసుకొస్తారు. బాలు ఆల్రెడీ చూశాడు కదా, చూశాడు కానీ వీడిని ఎక్కడో చూశానే అని ఆలోచించుకుంటాడు. ఎందుకంటే తాగిన మైత మైకంలో కదా కొట్టాడు, వీడిని ఎక్కడో చూశాను అంటూ మాట్లా అనుకుంటూ ఉండగానే ఈ లోపు గుర్తొస్తుంది, ఏయ్ నిన్న రోజు కొట్టాను కదా వీడి సంబంధం వద్దు అని చెప్పనేసరికి, వాడి సంబంధం వద్దనడం ఏంటి, అయినా నువ్వు కొట్టని వాడు ఎవడున్నాడు ఏరా అని చెప్పాను కానీ ఏదో చిన్న గొడవ జరిగిందిలే అని చెప్పనేసరికి, చిన్న గొడవే కదా బాబు, తాగినప్పుడు ఏదో చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి కోసం పెళ్లి సంబంధాలు చెడగొట్టుకుంటామా ఏంటి అంటూ ఏదో నచ్చ చెప్తాడు. ఈలోపు శృతి రోహిణి ఇద్దరు కూడా మౌనికాన్ని తీసుకుని కిందకు వస్తారు. మౌనికాన్ని తీసుకుని కిందకు రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. నువ్వా అని చెప్పనేసరికి, నువ్వేంటి ఎక్కడున్నావు అని చెప్పనగానే ఇది మా అత్తవారిల్లు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఏంటి నువ్వా అని అడుగుతుంది అని రవి కాస్త ముందుకొస్తాడు. వీడా అని చెప్పనగానే వీడు మీకు ముందే తెలుసా అని చెప్పనేసరికి, తెలుసు బావగారు, వీడే నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నవాడు, పెళ్లి చూపుల నాడే నాకు రివాల్వర్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నవాడు వీడే, వీడే శాడిస్టి, నా మీద యాసిడ్ పోయాలని చూసింది కూడా వీడే మీనాక్క అని చెప్పనేసరికి, వీణ్ణేనా నేను కొట్టింది అనగానే అవును వీడే అని చెప్పనేసరికి మొత్తం అంతా వాడి గురించి వాడి శాడి శాడిజం గురించి మొత్తం విషయాలన్నీ బయటపడేసరికి పెళ్లి చేయడానికి మాత్రం మేము ఒప్పుకోము అంటూ అందరూ లేచి నిలబడతారు. ఏదో జరిగింది తప్పైపోయింది, ఏదో శృతి మీద కోపంతో అనగానే, శృతి మీద కోపంతో యాసిడ్ పోయడం ఏంటి, నువ్వేమన్నా చిన్నా చితక ఏడిపించావా, ఏకంగా యాసిడ్ దాడే చెయ్యాలనుకున్నావు, రేపు నా చెల్లెలు నీ ఇంటికి వచ్చాక నీకు కొంచెం పిచ్చి ఉన్నట్టుంది, నా చెల్లెలు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే దాన్ని కొట్టి చంపేస్తే ఏం చెయ్యాలి, అయినా మీకు మీ కుటుంబం గురించి అంతా బాగానే అర్థమవుతుంది, వద్దు ప్రభావతమ్మ ఈ పెళ్లి చేయడానికి వీల్లేదు అనగానే, లేదురా వాళ్ళకి బోల్డ కోట్ల ఆస్తుందని చెప్పనేసరికి, నోర్మీ ప్రభ, నీకేమైనా పిచ్చా ఏంటి, డబ్బుంటే కూతురు సంతోషంగా ఉంటుందా లేదా అన్న విషయాన్ని కూడా పట్టించుకోవా? అయినా వాడు బాలుగాడు చెప్తున్నాడు, శృతి చెప్తుంది, రవి చెప్తున్నాడు వాడు ఎలాంటి వాడో. పైగా శృతి మీద యాసిడ్ పోయాలనుకున్న వాడు కూడా వీడే అన్న విషయం తెలిసిన తర్వాత కూడా నువ్వు మౌనికకిచ్చి ఎలా పెళ్లి చేయాలనుకుంటున్నావు? నీకేమైనా పిచ్చా ఏంటి అంటూ ఇంకా సత్యం అనేసరికి అది కాదండి అనగానే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా బాలుకి కోపం వచ్చిందంటే మీ అబ్బాయిని మళ్ళీ ఇక్కడ కొడతాడు, దయచేసి వెళ్ళిపోండి, మీ పెళ్లి సంబంధం మాకు ఇష్టం లేదు అని చెప్పనేసరికి ఇంకా పదరా అని చెప్పాను. కానీ అది కాదు అది కాదు అనగానే వీడు కావాలని చేసుకుంటున్నాడేమోనని నాకు అనిపిస్తుంది మావయ్య, ఎందుకంటే మా మీద కక్ష తీర్చుకోవడం కోసమే మౌనికాని ఆ ఇంటి కోడలుగా చేసుకుంటే మౌనికాని బాధ పెట్టొచ్చు అన్న ఉద్దేశంతోనే వీడిదంతా చేస్తున్నట్టున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో వీడికి మౌనికకి పెళ్లి జరగకూడదు. ఆయన నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చిన వాడు మౌనికాని పెళ్లి చేసుకోవడం ఏంటి, అదెలా కుదురుతుంది? ఆయన వద్దు చేసుకోవద్దు మామయ్య అని చెప్పి స్వప్న గట్టి శృతి గట్టిగా చెప్తుంది. గట్టిగా చెప్పేసరికి వెళ్ళండి ఇక్కడి నుంచి, ఎందుకు చూస్తూ ఉన్నారు అని చెప్పాను. కానీ వాళ్ళు వెళ్ళిపోతారు. వద్దత్తయ్య, వాడు ఎంత శాడిస్టో నాకు తెలుసు, నా నెత్తి మీద రివాల్వర్ పెట్టి షూట్ చేయడానికి కూడా వీడు వెనకాలేదు. వీడు ఇంటి నుండా పనివాళ్ళ కన్నా గోండాలు రౌడీలే ఉంటారు. ప్రతి క్షణం మౌనిక బిత్తరబోతుంది. తర్వాత మీ ఇష్టం, నేను ఎంత చెప్తున్నానో అర్థం చేసుకోండి. మౌనిక పెళ్లి మాత్రం ఖచ్చితంగా వీడితో జరగడానికైతే వీల్లేదు అని చెప్పనేసరికి ఇంకా అన్నయ్య అంటూ మౌనిక బాలుని పట్టుకుని ఏడుస్తుంది. బాధపడొద్దురా, నీకు నేనుండగా ఎలాంటి అన్యాయం జరగనివ్వను. నేను ముందే చెప్పాను కదా నాన్న, ప్రభావతమ్మ పెళ్లి సంబంధం చూసింది అంటే అందులో ఏదో తేడా ఉంటుంది అని. ప్రభావతమ్మకు డబ్బు అంటే ఇష్టమని ఎవరో చెప్పుంటారు, అందుకోసమని డబ్బును ఎరగా వేసి ఇంటి అల్లుడైపోదామని వచ్చాడు. వీళ్ళలాంటి శాడిస్టోన్ని నాకు చెల్లెలికిచ్చి పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేయమంటావా? ఆయన ఎప్పుడూ డబ్బు డబ్బు అని ఏడుస్తావేంటమ్మా? డబ్బుతో ఏం సంతోషం ఉంటుంది? ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. డబ్బు లేకపోయినా తలో గెంజి తాగినా సంతోషంగా ఉండాలి. ఏ ఎన్ని రోజులు నువ్వు సంతోషంగా లేవా? నీ నోరిచ్చుకునే ఇంట్లో వాళ్ళందరినీ కంట్రోల్ చెయ్యట్లేదా ఏంటి? ఇంకొకసారి నా చెల్లెలు విషయంలో మాత్రం కలగ చేసుకుంటే ఊరుకోను అనగానే, నీ చెల్లెలేంట్రా నీ చెల్లెలు, అది నా కూతురు అనగానే, కూతురా? కూతుర్లా నువ్వెప్పుడు చూసావు ప్రభావతి? కూతుర్లా అనుకున్న దానివైతే ఆ రౌడీ వెదవికిచ్చి దీని జీవితాన్ని నాశనం చేయాలని అస్సలు అనుకోవు. డబ్బు కోసమే ఆలోచిస్తున్నా తప్ప నీ కూతురు జీవితం ఏమైపోతుందన్న విషయాన్ని కూడా పట్టించుకోవట్లేదు అంటూ సత్యమంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి సంజుకి ఇటు మౌనికకి పెళ్లి కాకుండా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.